ఇప్పుడే ఏపీలో చూసుకున్నట్లయితే మరొక breaking news అనమాట. 16 ఏళ్ల డిమాండ్ 16 రోజుల్లో పరిష్కారం. పోలీసుల సుదీర్ఘ దీర్ఘకాలిక డిమాండ్లు పరిష్కరించిన సీఎం జగన్. ఏఆర్, ఏపీఎస్పీ, కానిస్టేబుల్ యూనిఫామ్లో మార్పులు, సరెండర్ లీవులు కూడా మంజూరు. అమరవీరుల పిల్లలకు 2% రిజర్వేషన్లు, ఎస్ఐలకు గెజిటెడ్ హోదా. ఈ శాఖకు మరింత గౌరవం, సంక్షేమం కూడా. పోలీసులు ప్రజల రక్షణ కోసం అహర్నిశలు శ్రమించే యోధులు. కానీ వారి ఆత్మగౌరవం, సంక్షేమం గురించి గత ప్రభుత్వాలు పట్టించుకున్న దాఖలాలే లేవు. అందుకు భిన్నంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పోలీసుల ఆత్మగౌరవాన్ని పెంచేలా కీలక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వారి ఆత్మవిశ్వాసాన్ని మరింతగా ఇనుమడింపజేశారు. పోలీసుల సంక్షేమం కోసం కీలక విధాన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. సర్వీస్ నిబంధనలు, ఆర్థిక ప్రయోజనాలు, ఇతరత్రా ప్రయోజనాలు కూడా కల్పించేందుకు ఈ విధంగా అవకాశం అయితే కల్పించారు. సో ఇప్పుడు చూసుకుంటే ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీరందరికీ కూడా కళను అయితే సాకారం చేయడం అయితే జరిగింది. సో ఇలాగే ప్రతి ఒక్క ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఆయన అయితే న్యాయం చేస్తామని, వచ్చే ఎన్నికల్లో గెలిపించాలని చెప్పేసి ఉద్యోగులను అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో.